అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ఈ రోజు వీడియోలో ఇన్షాల్లా మనం ఆహ్లె బైత్ పై ద్వేషం పెంచుకుంటే ఏ విధమైనటువంటి గతి పడుతుంది, అల్లాహ్ తాలా మనల్ని ఏ విధంగా చూస్తాడు, మనం ఎటువంటి పాపాలను పొందుతాము, ఇటువంటి విషయాల గురించి తెలుసుకుందాం. ఆహ్లె బైత్ అంటే ఎవరు అనే దానిపై నేను ఇంతకుముందే ఒక వీడియో చేశాను. ఆహ్లె బైత్ అంటే ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారి యొక్క కుటుంబ సభ్యులు. అంటే ఈ రోజు మనం చూసుకుంటే సయ్యద్లు అని మనం ఎవరైతే చెప్తామో వారందరూ కూడా అహ్లే బైతే. ఎవరైతే అలీ సంతానం, జాఫర్ సంతానం, అఖీల్ సంతానం, అబ్బాస్ సంతానం ఉన్నారో వారందరూ కూడా సయ్యదులే. ఇప్పుడు ఆహ్లె బైత్ అనే వారిపై మనము ద్వేషం గనక పెంచుకుంటే ఏమవుతుంది అనేది చూడండి. ముందుగా అల్లాహ్ తాలా ఖురాన్లో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. సూరా అహ్జాబ్ ఆయత్ నంబర్ యాభై ఏడు. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు కష్టం కలిగించే వారిపై ఇహలోకంలోనూ పరలోకంలోనూ అల్లాహ్ శాపం పడుతుంది. ఇంకా వారి కోసం అత్యంత అవమానకరమైనటువంటి శిక్ష సిద్ధంగా ఉంది. ఆహ్లె బైత్ ప్రవక్త కుటుంబ సభ్యులను ద్వేషించడం అనేది, ప్రవక్త కుటుంబ సభ్యులను కష్టపెట్టడం అనేది ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారికి కష్టం కలిగిస్తుంది. ప్రియప్రవక్త సల్లల్లాహు తాలా అలైహి వసల్లం గారికి కష్టం కలిగించే విషయం అల్లాహ్ తాలా కష్టం కలిగిస్తుంది. అల్లాహ్ మరియు ఆయన ప్రవక్తకు ఏదైతే కష్టం కలిగిస్తుందో అటువంటి కష్టం కలిగించే వారిపై అల్లాహ్ యొక్క శాపం పడుతుంది. వారి కొరకు ఇహలోకంలోను మరియు పరలోకంలో కూడా శిక్ష సిద్ధంగా ఉంది అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు. దీన్ని ఒక సంఘటనతో మనం ఉదాహరణగా తీసుకుందాం. ఇమామే హుసైన్ అలైహిస్సలాం గారిని కర్బలా మైదానంలో షహీద్ చేసి ఆయన యొక్క తలను వేరు చేసి ఉబైదుల్లా బిన్ జియాద్ అనే ఒక రాక్షసుడి దగ్గర పెట్టినప్పుడు ఆయన తలను వేరు చేసిన వారిపై అల్లాహ్ శాపం పడుగాక. ఆ ఉబైదుల్లా బిన్ జియాద్ అనేవాడు ఒక కట్టెను తీసుకొని ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి ముఖంపై ముక్కు దగ్గర పొడుస్తూ ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారి గురించి చెడుగా మాట్లాడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి అనస్ బిన్ మాలిక్ రది అల్లాహు తాలాన్హు గారు ఈ సంఘటనను చూసి చలించిపోయి, విను, ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారు ప్రియప్రవక్త సల్లాహు తాలా అలైహి వసల్లం గారికి దగ్గరగా పోలి ఉంటారు అని చెప్పేసి అన్నారు. ఈ బద్బఖ్త్, ఈ శాపగ్రస్తుడైనటువంటి ఈ ఉబైదుల్లా బిన్ జియాద్ కొన్ని సంవత్సరాల తర్వాత తారే సఖఫీ చేతిలో యుద్ధంలో ఓడిపోతాడు. వీడి తలను కూడా వేరు చేస్తారు. వీడి తలను కూఫా యొక్క ఒక మస్జిద్లో పెట్టినప్పుడు ప్రజలందరూ చూడ్డానికి వస్తారు. ప్రజలందరూ కూడా ఆ సమయం వచ్చింది, ఆ సమయం వచ్చింది అని పలుకుతూ ఉంటారు. ఎందుకంటే ఇమామే హుస్సేన్ గారికి వీడు చేసినటువంటి అవమానం అల్లాహతాలా బదులు తీర్చుకోవాల్సినటువంటి సమయం వచ్చింది. అల్లాహతాలా ఈ ఖురాన్ యొక్క ఆయతను నిజం చేయాల్సినటువంటి సమయం వచ్చింది. అప్పుడు ప్రజలందరూ చూస్తూ ఉండగానే ఒక పాము వీడు మరియు వీడి యొక్క అనుచరుల తలల కింద నుంచి వచ్చింది. వీడి ముక్కు పుటల్లోకి దూరింది. ఇలా అది మూడు సార్లు చేసి బయటకు వచ్చేసి కొంచెం దూరం వెళ్ళి మాయమైపోయింది. అల్లాహు అక్బర్. ఇమామే హుసైన్ రది అల్లాహు తాలాన్హు గారిని అవమానించిన వారికి ఇహలోకంలో అల్లాహుతాలా తన యొక్క శాపాన్ని వారిపై వేసి అల్లాహ్ యొక్క శిక్షను రుచి చూపించాడు. ఇక పరలోకంలో శిక్షణ గురించి అయితే చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఈ సంఘటన మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈ పద్నాలుగు వందల సంవత్సరాల్లో ఆహ్లె బైత్ పై జులుం చేసిన వాడు, అహ్లే బైత్ను ద్వేషించిన వాడు ఆహ్లె బైత్ పై బుగ్జును పెంచుకున్న వాడు ఎవ్వడూ కూడా అల్లాహ్ యొక్క శాపం నుండి తప్పించుకోలేదు. ఇక ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు ఆహ్లె బైత్ పై ద్వేషం పెంచుకుంటే ఏం జరుగుతుందో ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు వివరించారు. ఆ హదీసుల్ని చూద్దాం. ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారు పలికారు, హజరత్ అలీ, ఫాతిమా, హసన్, హుసైన్ వీరితో ఈ విధంగా అన్నారు, మీతో ఎవరైతే యుద్ధం చేస్తారో వారితో నేను కూడా యుద్ధం చేస్తాను, మీతో ఎవరైతే స్నేహం చేస్తారో వారితో నేను కూడా స్నేహం చేస్తాను. మరొక హదీస్లో ప్రియప్రవక్త గారు ఇలా పలికారు, నా అహ్లే బైత్ను ద్వేషించేవాడు మునాఫిక్, అంటే కపటి, అంటే వాడు పైకి ముస్లింగా చెప్పుకుంటాడు గాని వాడి హృదయంలో ఇస్లాం అనేది, ఈమాన్ అనేది ఉండదు. మరొక హదీస్లో అహ్లే బైత్ను మునాఫిక్ ప్రేమించనే లేడు, అహ్లే బైత్ను విశ్వాసి అంటే మోమిన్ ద్వేషించలేడు. ఎవరైతే మోమిన్ అయి ఉంటారో వారు అహ్లే బైత్ను అస్సలు ద్వేషించలేరు. మరొక హదీసులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా పలికారు, నా ప్రాణం ఎవరి చేతిలో అయితే ఉందో ఆయన మీద ఒట్టు, నా అహ్లే బైత్ పై ఎవరైతే ద్వేషం పెంచుకుంటారో అల్లాహ్ తాలా వారిని నరకం యొక్క అగ్నిలో వేస్తాడు. మరొక హదీసులో ఈ విధంగా తెలియజేశారు, అల్లాహ్ కొరకు నాకు దగ్గరి వారైనటువంటి అహ్లే బైత్ను ప్రేమించినంత వరకు అతని హృదయంలో ఈమాన్ ప్రవేశించలేదు. మరొక హదీసులో ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా తెలియజేస్తున్నారు. చూడండి ఎంత కఠినమైనటువంటి మాటలు ఉన్నాయో ఒకసారి చూడండి. ఎవరైతే అహ్లే బైత్ తో ద్వేషం పెంచుకుంటాడో వాడు ప్రళయ దినాన యూదులతో పాటు లేస్తాడు, యూదునిగా లేస్తాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి సహాబాలు అడిగారు, యా రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం, అతను నమాజులు మరియు రోజాలు చేస్తున్నా కూడానా అని. అప్పుడు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు పలికారు, అతను నమాజులు మరియు రోజాలు చేస్తున్నా సరే వాడు ప్రళయ దినాన యూదుడే అవుతాడు. ముస్తద్రక్ లిల్ హాకింలోని ఈ సహీ హదీసు వినండి. ఎవరైనా ఒక వ్యక్తి మఖామే ఇబ్రాహీం మరియు హజరే అస్వద్, కాబతుల్లా దగ్గర ఏదైతే మఖామే ఇబ్రాహీం ఇబ్రాహీం అలైహిస్సలాం గారి పాదాల యొక్క గుర్తులున్నాయో అక్కడి నుండి హజరే అస్వద్ వాటి మధ్య నమాజ్ చేసిన జీవితాంతం మరియు ప్రతిరోజు ఉపవాసం ఉండినా కూడా మరణించే సమయానికి వాడి హృదయంలో గనక అహ్లే బైత్ మీద ద్వేషం ఉంటే అల్లా వాణ్ణి తప్పకుండా నరకవాసే చేస్తాడు. అల్లా తప్పకుండా వాణ్ణి నరకంలోనే వేస్తాడు. చూడండి ముస్లింలారా, మీ నమాజులు, మీ రోజాలు, మీ యొక్క ఖురానే తిలావతులు ఇవన్నీ కూడా అంగీకరించాలంటే మీరు అహ్లే బైత్ను ప్రేమించడం తప్పనిసరి, అహ్లే బైత్ను గౌరవించడం తప్పనిసరి. ఎప్పుడైతే మీ హృదయంలో అహ్లే బైత్ మీద గౌరవం లేదో, మీ హృదయంలో ఎప్పుడైతే అహ్లే బైత్ మీద ద్వేషం వస్తుందో అప్పుడు మీ యొక్క ఆరాధనలన్నీ కూడా అల్లాహ్ తఆలా విసిరి పారేసి మిమ్మల్ని నరకవాసులుగా చేస్తాడు. గుర్తుంచుకోండి, ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క వంశాన్ని, ప్రియప్రవక్త సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారి యొక్క కుటుంబ సభ్యులను గౌరవించండి, వారిని ప్రేమించండి, మీ యొక్క ఈమాన్ను పదిలం చేసుకోండి. అందరికీ అల్లాహ్ తఆలా అమలు చేసే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.